నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో, శ్రీరామ జపంతో ఖమ్మం నగరం భక్తి పారవస్యంతో మారుమ్రోగిపోయింది. శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి అంటూ హిందూ వాహిని ఊగిపోయింది. ఖమ్మంలో అయోధ్య శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం అయోధ్య అక్షంతలతో కలశ శోభాయాత్ర అంగరంగ వైభవంగా కన్నుల పండుగలా జరిగింది. మహిళా భక్తులు, చిన్నారులు, శ్రీరామ సేవకులు డప్పు చప్పుళ్లతో, కోలాట బృందాలు తమ ఆటపాటలతో రంజింపచేశారు. దారి పొడవునా శోభాయాత్ర రథానికి భక్తితో నీరాజనం పలుకుతూ, స్వామివారిని హారతులతో పుష్పాలతో స్వాగతం పలుకుతూ భగవంతుని కృపకు పాత్రులయ్యారు. శోభాయాత్రకు ముందు ఖమ్మం కాల్వోడ్డు శ్రీ సత్యనారాయణ సహిత వీరాంజనేయ స్వామి దేవస్థానంలో అక్షింతల కలశానికి ఉప ప్రధాన అర్చకులు ఎస్బి కృష్ణమాచార్య ఆధ్వర్యంలో అర్చక బృందం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామీజీ శోభాయాత్రను ప్రారంభించారు. దేవాలయం ప్రాంగణం నుండి ప్రారంభమైన శోభాయాత్ర పిఎస్ఆర్ మార్గం, గాంధీ చౌక్, కమాన్ బజార్, వాల్లాలవారి వీధి, కస్బా బజార్, పాత నగర పాలక సంస్థ, పాత బస్టాండ్, వైరా మార్గం మీదుగా బాలాంజ్ జయలాంజనేయ స్వామి దేవాలయానికి చేరుకుంది. బోనాల రామకృష్ణ పర్యవేక్షణలో కొనసాగిన ఈ శోభాయాత్రను ఈవో వనం వెంకట నరసింహారావు, బేబీ సరోజిని, చౌడవరపు కిషోర్ గుప్తా, అశోక్ లాహోటి, దేవకి వాసుదేవరావు, సాయి భజనా మండలి నాగేశ్వరరావు, పొలా శ్రీనివాస్, నేరెండ్ల శ్రీనివాస్, ప్రత పత్రపాణి శైలజ నరసింహారావు, దేవరశెట్టి శైలజ, జైపాల్ రెడ్డి, కిషోర్, టీడీపీ భక్త, ఇస్కాన్ వికాస్ తరంగిణి భజన భక్త గోశాల, రాజస్థాన్, గుజరాత్ సంఘాలు, రామ సంఘాలు, హిందూ ధార్మిక సంఘాల ప్రతినిధులు పర్యవేక్షించారు.
అండి అండి అయ్యగారు జై శ్రీరామ్. మేము ఉంటాం, ఇబ్బంది లేదు.
అటు కొంతమంది ఓం సర్వమనాయ నమః. ఓం సర్వబంధ విమోక్త్రే నమః నమః. ఓం వరయంత్ర ప్రభేదికాయ నమః. ఓం భీమసేన సహాయ కృతాయ నమః. ఓం సర్వాయ నమః.
సాగరోజ్ఞాయ నమః. ఓం ప్రదానః. ఓం సద్భూతాయ నమః. ఓం విభీషణప్రియకరాయ నమః. ఓం విప్రముదనాయ నమః. ఓం హరిమర్కటవర్కటాయ నమః.
కరసేవకుడై కదలాలి, పుడితే పుట్టాలి హిందువుగా. పుడితే.
గుండెల నిలబడ రాముని రూపం.
భక్తులందరూ కూడా వచ్చేసి స్వామివారి అక్షింతలను దర్శనం చేసుకుని రాముల వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
భక్తులందరూ కూడా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్ శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్
తెలుగు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
శ్రీరామ్. గురుగారు.
ప్రతిష్ట కాబోతున్నటువంటి శ్రీరామచంద్రుడి యొక్క ఆలయపు కార్యక్రమం మరింత నిర్విఘ్నంగా సాగాలి అని ఆ ఆలయాన్ని నిర్మాణం చేయడంలో కరసేవ చేసినటువంటి మహనీయులు, మహానుభావులు, వారి కుటుంబాలు, మొత్తం మొత్తం జాతి మొత్తం బాగుండాలి అని రామ అనుగ్రహం చేత అక్కడ సేవ చేసిన వాళ్ళ కుటుంబాలకి అక్కడ నిర్మాణం జరగడానికి కావాల్సినటువంటి సహకారాన్ని అందించిన ఆ సేవలో పాల్గొన్న కుటుంబాలందరికీ కూడా రామ అనుగ్రహం ఏర్పడాలి అని అయోధ్య నుంచి రాముడి అనుగ్రహంగా అక్షతలని అన్ని ప్రాంతాలకి మొత్తం దేశమంతా కూడా మనకి మన భారత ప్రభుత్వం ఆధికారికంగా పంపిస్తూ ఉండడం చేత ఆ అక్షతలు ఇంటింటికి ఇవ్వాలి అని, ఇళ్ళ అందరూ కూడా సుఖంగా ఉండాలి అని మన ప్రాంతంలో ఉండేటువంటి రాముడి యొక్క భక్త బృందం చక్కగా దాన్ని అందరికీ దర్శింపచేస్తూ అవకాశాన్ని బట్టి వాళ్ళందరికీ ఇవ్వాలి అని కార్యక్రమాన్ని మన ప్రాంతంలో ఆరంభించుకున్నాం.
అడవండి.
నిజానికి పంతొమ్మిదో తారీఖు గత నెల ఎయిర్పోర్ట్ నుంచి మనకి విశ్వ హిందూ పరిషత్ కార్యాలయానికి అక్షతలు వచ్చాయి. వాళ్ళు అడిగారు, స్వామి మీరు ఉండి ఆ ప్రొసెషన్లో పాల్గొంటే బాగుంటుంది అని. కానీ అప్పటికే మాకు వేరే కార్యక్రమం ఉండడం వల్ల అయ్యో పాల్గొనలేకపోయామే, రామ అనుగ్రహాన్ని సమాజమంతా విస్తరింపజేసే ఒక అద్భుతమైన కార్యక్రమంలో అని కొంచెం మనసు కష్టం కలిగింది. కానీ రాముడు ఎంత గొప్పవాడంటే అదే కార్యక్రమాన్ని మన ఈ ఖమ్మం జిల్లాలో ఖమ్మం పట్టణంలో జరుపుకునేటువంటి ఒక సందర్భంలో ఆ కార్యక్రమంలో పాల్గొనేట్టుగా ఆయన చేశాడు. నిజానికి మాకు ఇక్కడ ఇది జరుగుతుందని తెలియదు. మేము మా కార్యక్రమాల్లో ఖమ్మానికి వచ్చాం. వచ్చిన తర్వాత ఇవాళ బయలుదేరాలి. మన రామకృష్ణ గారు స్వామీజీ ఉన్నారు కదా, మంచి శుభకార్యం, మంగళం కలగడానికి అక్షతలు అందరికీ మనం దర్శింపజేస్తున్నాం. స్వామీజీ లాంటి వాళ్ళు ఉంటే బాగుంటుంది అని వారు నిన్న వచ్చి చెప్పగానే సంతోషంగా అనిపించింది. ఎందుకంటే అక్కడెక్కడో ఆ కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవకాశం పోయింది అని అనుకున్నాం. ఆ కార్యక్రమంలో ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనే ఒక అదృ
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఖమ్మం మహానగర హిందూ బంధువులకు ఆహ్వానం. హిందూ బంధువులారా, శ్రీరామ జన్మభూమి అయోధ్య మందిరంలో ఉపయోగించిన పూజా అక్షంతల ఊరేగింపు శోభాయాత్ర మన ఖమ్మంలో కలదు. పదహారు డిసెంబర్ అనగా శనివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మన ఖమ్మం కాల్వోడ్డు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నుండి వైరా రోడ్లో కల శ్రీ శ్రీ జలాంజనేయ స్వామి దేవాలయం వరకు ఈ పవిత్ర శ్రీరామ మందిర అయోధ్య అక్షంతల శోభాయాత్రకు హిందూ బంధువులు వేలాదిగా పాల్గొని శ్రీరాముని కృపకు పాత్రులు కాగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.